హలో, ఎలా ఉన్నారు? Welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు koramenu chepala pulusu చేస్తున్నానండి. ఈ koramenu chepala pulusu చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్ లెక్క కానీ రాగి సంగటి లెక్క కానీ చాలా బాగుంటుంది. koramenu chepala pulusu కొద్దిగా చేసిన తర్వాత చల్లని తర్వాత చాలా బాగుంటుంది. నేను ఈ విధంగా చేస్తే టూ డేస్ అయినా చెడిపోకుండా ఉంటుంది. koramenu chepala pulusu ప్రాసెస్ చూసే ముందు వీడియోకు ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా koramenu chepala pulusu ఎలా చేయాలో చూసేద్దామా?
ఇప్పుడే చెరువు నుంచి చేపలు పట్టుకొని వచ్చినాడు మా నాన్న. ఇవి క్లీన్ చేసిన తర్వాత మిగతా ప్రాసెస్ చూపిస్తాను.
కొరమేను చేపలని ఇలా కట్ చేసి పెట్టేశారండి. ఇవి మళ్ళీ ఒకసారి బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఉప్పు పసుపు వేసి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని కర్రీలో వేసుకోవాలి. ఇప్పుడు koramenu chepala pulusu ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా చేపల పులుసుకి చింతపండు నానబెట్టుకోవాలండి. ఈ చింతపండు బాగా నానితే బాగుంటుంది. ముందు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు నానబెట్టుకున్నాను నేను. తర్వాత టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను. తర్వాత వెల్లుల్లి, ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వేయించిన జీలకర్ర అండి, వేయించి పెట్టుకున్నాను. తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, పసుపు, ఈ మూడు పెట్టుకోవాలి. ఇవన్నీ మనం మిక్సీ పట్టించుకోవాలి. ఒక మిక్సీ జార్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకునేద్దాము. వేయించిన జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లి, తర్వాత ఆనియన్, ఇవన్నీ వేసుకొని ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకునేద్దాము. ముందుగా ఈ వీటిని కొద్దిగా గ్రైండ్ చేసుకొని తర్వాత టమాటా వేసుకుందాము. ఆనియన్ వెల్లుల్లి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత టమాటా వేసుకోవాలి. తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్, పసుపు ఇవి కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ కొరమేను చేపల పులుసుకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. కొరమేను చేపల పులుసుకే కాదు, ఏ చేపల పులుసుకైనా కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే చేపల పులుసు బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడుతున్నప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు వేగిన తర్వాత మనం మిక్సీ పట్టించుకున్న పేస్ట్ ఉంది కదా, అది మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్లోనే బా మసాలా అంతా వేగి నూనె అంతా పైకి తేలాలి.
నూనె పైకి తేలిన తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకుందాము. కర్రీ ఉడుకుతోంది. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి ఆయిల్ పైకి తేలే వరకు. చూసారా, ఆయిల్ అంతా పైకి తేలింది, బాగా మసాలా అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చింతపులుసుని వేసుకుందాము. చింత చింతపులుసుని చేత్తో బాగా మ్యాష్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపులుసుని బాండీలో వేసుకుందాము. చింతపులుసుని వేసుకోవాలి. చింతపులుసుని వేసుకున్నాను.
చేపల పులుసుకి చింతపులుపు ఎక్కువే పడుతుందండి. చేపల పులుసు పుల్లగా ఉంటేనే చాలా బాగుంటుంది.
చింతపులుపు వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకు పులుసు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే పులుపు కారం అన్నీ చూసుకోవాలండి. సాల్ట్ తక్కువగా ఉంటే వేసుకోండి. పులుపు తక్కువగా ఉంటే ఇంకా కొద్దిగా పులుపు వేసుకోవచ్చు. వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ పులుపు అనేది బాగా తెల్లనివ్వాలి. ఈ పులుసు పులుసు బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు మెంతి పౌడరు, ఇంగువ వేసుకోవాలి. మెంతి పౌడరు హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఈ కూరకు మెంతి పొడి మెంతి పొడి కొద్దిగా ఎక్కువగా ఉంటేనే పులుసు అనేది కొంచెం టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఇంగువ ఇంగువ కొద్దిగా వేసుకున్నాను. వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ చూసుకోవాలండి. చేపలు వేసే ముందు ఉప్పు అనేది చ కరెక్ట్గా ఉండాలి. చేపలు వేసిన తర్వాత ఉప్పు అనేది వేయకూడదు. ఇప్పుడు చేపలు వేసుకునేద్దాము. ఇలా చేపలు అన్నీ వేసుకునేసేయాలి. ఈ చేపల పులుసుకి కొందరు కొబ్బరి వేసి చేస్తారు. కొబ్బరి వేసి చేస్తే మరుసటి రోజే అది చెడిపోతుందండి చేపల పులుసు. ఇలా ఇలా చేసుకుంటే ఒక టూ డేస్ అయినా చెడిపోకుండా ఉంటుంది. చేపలన్నీ వేసుకునేసాను. చేపలు వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలండి. ఇలా ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. చూడండి, ఒకసారి మూత పెట్టుకునేస్తున్నాను. వన్ మినిట్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. వన్ మినిట్ అయిపోయిందండి. ఇప్పుడు వన్ మినిట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి ఈ చేపల పులుసుని. మా అమ్మ అయితే చేపల పులుసులో ఆముదం గింజలు, మిరియాలు వేసి వేయించి వేస్తుంది. అది కూడా చాలా బాగుంటుందండి. అలా ఎవరైనా చేస్తారా? చేసేదిగా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎవరికైనా చేపల కూర ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఇలా చేయండి, చాలా బాగా కుదురుతుంది.
చాలా బాగుంటుంది. టూ డేస్ అయినా చెడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు కలుపుకునేసినాం కదా, మూత పెట్టుకునేసేయాలి. ఇంకా చేపల పులుసు అయ్యే వరకు అస్సలు కలపకూడదండి ఈ చేపల పులుసుని. చేపలంతా బాగా ఉడకాలి. ఇప్పుడు చేపల పులుసు ఉడకడానికి మంటని సిమ్లో పెట్టుకునేయాలి. ఈ సిమ్లోనే ఈ చేపల మిగతా చేపల పులుసు అంతా ఉడకాలి. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఉడికించుకుంటే చేపలన్నీ బాగా ఉడికిపోతాయండి. చేపల పులుసు ఉడికిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వే వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకునేయాలి. నేను ఇంతవరకు సిమ్లోనే ఉడికించుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేస్తున్నాను. చేప ముక్కంతా బాగా ఉడికిపోయిందండి. చూడండి, బాగా ఉడికిపోయింది. ఈ చేప చేపల పులుసుని కొద్దిసేపు అలాగే వదిలేయాలి మూత తీసి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత వేడివేడి అన్నంలో కానీ రాగి సంగటిలో కానీ తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టు ఫాలో దునియా అమ్మాయి vlogs. Thanks for watching. See you all. Bye.